అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్త అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ మూడో విడతకు సంబంధించిన డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కూడా అప్పుడే పడడం జరుగుతుందన్నమాట. అయితే రైతన్నలు ఈ మూడో విడత డబ్బులు పొందడానికి ఏం చేయాలి, కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న రైతులకు అర్హతలు ఏంటి, ఏ ఏ విధానాల ద్వారా మనం ఈ మూడో విడత డబ్బుల్ని పొందవచ్చు, అలాగే కౌలు రైతులకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉందా, ఇలాంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకి ఒక భారీ శుభవార్త అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి డేట్ని అయితే ప్రకటించడం జరిగింది. అన్నదాత సుఖీభవ రెండు విడతల్లో మనకు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఇంతకు ముందే అందించడం జరిగిందనమాట. మొదటి విడతలో ఆగస్ట్ నెలలో విడుదల చేయడం జరిగింది. ఈ విడతలో పద్నాలుగు వేల రూపాయల్లో ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక రెండవ విడతలో ఏడో ఏడు వేల రూపాయలు నవంబర్ నెలలో అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగిందండి. ఇది కేంద్ర ప్రభుత్వంతో కలిసి అందించడం జరిగింది. కేంద్రం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బుల్ని విడుదల చేస్తుందో అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కూడా మనకు కేంద్రం ఈ మూడవ ఇరవై రెండవ విడత డబ్బుల్ని విడుదల చేసిన తక్షణమే అన్నదాత సుఖీభవ మూడవ విడత విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ ఇరవై రెండవ విడత డబ్బుల్ని ఎప్పుడు రిలీజ్ చేస్తుందంటే ఫిబ్రవరి నెల మూడవ వారం అంటే ఇరవై తేదీ పైన మనకు ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయండి. రైతన్నలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ పథకం యొక్క డబ్బులు అతి త్వరలోనే మీ ఖాతాలోకి అయితే చేరబోతున్నాయి. ఇక రైతులకు ఈ అర్హత ఉందా లేదా అని మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీకు సంబంధించిన అర్హత వివరాలను తెలుసుకోవడం కోసం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సపరేట్గా, అలాగే అన్నదాత సుఖీభవకు సపరేట్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి విడత విడుదల చేసే ముందు ప్రభుత్వం రీవెరిఫికేషన్ ప్రాసెస్ని అయితే చేపడుతుందన్నమాట. అంటే రైతు బ్రతికే ఉన్నాడా లేదా, లేక భూమికి సంబంధించి అమ్మే భూమిని అమ్మడం జరిగిందా, ఇలాంటి పూర్తి వివరాలతో రీవెరిఫికేషన్ అయితే జరగడం జరుగుతుంది. ఈ రీవెరిఫికేషన్లో మీరు పాస్ అయినట్టయితే మీ పేర్లను బెనిఫిషియరీ లిస్ట్లో వేయడం జరుగుతుంది. అయితే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్కి సపరేట్ సపరేట్ వెబ్సైట్స్ ఉన్నాయండి. వీటి ద్వారా మీరు ఈ స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చు. మొదటగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి చూద్దాము. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుందండి. ఇలా బెనిఫిషియరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబరు, మీ ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు వచ్చే ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఓటీపీని ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసినట్టయితే మీకు బెనిఫిషియరీ లిస్ట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ బెనిఫిషియరీ లిస్టులో మీరు మొదటగా మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ జిల్లాని, తర్వాత మీ ఊరిని, మీ ఊర్లో ఉన్న జిల్లాలో ఉన్న ఊరిని సెలెక్ట్ చేసుకుంటే మీకు మొత్తం ఆ ఊర్లో ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు రావడం జరుగుతుందండి. ఈ వాళ్ళందరి పేర్లో మీ పేరు కూడా ఉన్నట్టయితే మీరు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే పొందొచ్చు అనమాట. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు పొందడం లే కోసం ఎలా చేయాలి, మనం ఎలా లిస్టులో ఎలా పేరు చెక్ చేసుకోవాలంటే Annadata Sukhibhava dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్లో నో your status పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసి అక్కడ మీరు ఎంటర్ మీ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే అక్కడ మీ స్టేటస్ అనేది తెలుస్తుంది అనమాట. మీకు మీకు డబ్బులు పడతాయా లేదా అనేసి మీకు స్టేటస్ అయితే తెలియడం జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ పే లిస్ట్లో పేరుందో లేదో అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక రైతన్నలందరికీ ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పేర్లు నమోదు చేసుకోవడం కంపల్సరీ చేయడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలంటే ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పేర్లు ఖచ్చితంగా ఉండాలి అని చెబుతోందండి. ఈ రబీ సీజన్కి సంబంధించిన పంట వివరాలను మీరు ఇంకా నమోదు చేసుకున్నట్టయితే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వెంటనే నమోదైతే చేసుకోండి. ఈ డబ్బులు పడాలి అంటే అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలన్నా, అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఎప్పుడైనా నష్టపరిహారం పొందాలన్నా మీకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రెండు రావాలంటే మీరు తప్పకుండా ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పేర్లను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక రైతన్నలందరూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కూడా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుందండి. ఇది దేశం మొత్తం మీద జరుగుతున్న పని అన్నమాట. మొత్తం రైతన్నలందరికీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతోందన్నమాట. రైతన్నలు మీ పట్టాదారు పాస్ పుస్తకాన్ని, ఆధార్ కార్డుని రైతు భరోసా కేంద్రాలకు తీసుకెళ్ళినట్టయితే, అక్కడ వ్యవసాయ సహాయకుల్ని కలిసినట్టయితే వాళ్ళు మీకు రైతు సహాయకులు మీ మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకొని మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసి మీ రిజిస్ట్రేషన్ ఐడిని మీకు మొబైల్ ద్వారా పంపించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మీరు చేయించుకోవచ్చు. ఇక రైతన్నలందరూ ముఖ్యంగా ఈ డబ్బులు పడాలి అంటే, మూడో విడత డబ్బులు పడాలి అంటే ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. ఈకేవైసీ అన్నదాత సుఖీభవకు సపరేట్గా మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సపరేట్గా సప్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పిఎం కిసాన్కి ఎలా అప్లై చేసుకోవాలనుకుంటే దీన్ని డైరెక్ట్గా ఆన్లైన్లో మీరు చేసుకోవచ్చు అనమాట. పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే మీకు ఈకేవైసీ ప్రక్రియ ఆన్లైన్లో పూర్తి అవుతుందన్నమాట. లేదా మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు చేయించుకోవచ్చండి. ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించి కేవలం రైతు భరోసా కేంద్రాల్లోనే ఈకేవైసీ ప్రక్రియ చేపట్టడం జరుగుతోంది. మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీకు బ్యాంకులో డబ్బులు పడడం జరుగుతుంది, మీ అకౌంట్లోకి డబ్బులు పడడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్ని మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట.
ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న అకౌంట్కే డబ్బులు పడడం జరుగుతుంది. అంటే మీ ఆధార్ నంబర్ లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్కే డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రైతన్నలందరూ ఈ పంట లేదా ఈ క్రాప్లో పేర్లు నమోదు చేసుకోవాలి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కంపల్సరీగా చేయించుకోవాలి. ఈకేవైసీ ప్రక్రియను అయితే చేయించుకోవాలి. తర్వాత ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు డబ్బులు అయితే మూడో విడత డబ్బులు ఖచ్చితంగా మీ అకౌంట్లోకి అయితే పడడం జరుగుతుంది. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు అందిస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. మొదటి విడత, రెండవ విడతలో ఈ డబ్బులు అయితే కౌలు రైతులకు పడలేదన్నమాట. కౌలు రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఈ మూడో విడతలో అయితే డబ్బులు పడే అవకాశం ఉందన్నమాట. ఇది చివరి విడత కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించి ఈ మూడో విడతలో కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు ఒకేసారి వేసే అవకాశం అయితే ఉంది. రైతులకు ఈ సిఆర్ సిసిఆర్సి కార్డ్స్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి కౌలు రైతులు. కౌలు రైతులు ఎవరైతే సిసిఆర్సి కార్డ్స్ కలిగి ఉంటారో వాళ్ళకే ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు PM Kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చండి. రెండు వేల పంతొమ్మిది ముందు ఏవైతే రిజిస్ట్రేషన్ అయి ఉంటాయో ఆ భూములకు మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ పట్టాదారు పాస్ పుస్తకము, bank account, Aadhaar card, phone number ఇచ్చినట్టయితే అక్కడ రైతు సహాయకులు మీకు రిజిస్ట్రేషన్ చేసి పై అధికారులతో అనుమతి తీసుకొని మీకు అన్ని అర్హతలు ఉన్నట్టయితే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ మొదటి విడత, రెండవ విడత రాని వాళ్ళు గ్రీవెన్స్ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. గ్రీవెన్స్ అప్లై చేసుకున్నట్టయితే మీకు అర్హతలను పరిశీలించి మీకు నిజంగానే అర్హత ఉన్నట్టయితే మీకు డబ్బులను అయితే ఈ విడతలో మొదటి రెండు విడతల డబ్బులు కూడా కలిపి మూడో విడతలో అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ పైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.